మీ జీవితాన్ని మార్చే 52 అద్భుతమైన అలవాట్లు. ప్రతి వారం కొత్త చిట్కాను మరెక్కడా లేని విధంగా కేవలం Happiest Health Teluguలో మాత్రమే చూడండి. ఈ సులువైన సూత్రాలను మీ రోజువారీ జీవితంలో భాగం చేసుకోవడం ద్వారా ఏడాది తిరిగేలోగా ఆరోగ్యంతో మెరిసే మిమ్మల్ని మీరే చూసుకోండి. హ్యాబిట్ నెంబర్ 12, మీ భోజనంలో చట్నీలను చేర్చుకోండి. మీకు ఇష్టమైన చట్నీ నిజంగా మీ ఆరోగ్యాన్ని పెంచుతుందని మీకు తెలుసా? పోషక విలువలను పెంచి జీర్ణక్రియకు సహాయపడే, ఆకలిని పెంచే అపటైజర్గా పనిచేసే చట్నీల లాభాలు చాలా ఉన్నాయి. సాధారణంగా ఉపయోగించే పదార్థాలతో సులభంగా తయారు చేసుకోగలిగే చట్నీ రెసిపీ ఇక్కడ ఉంది. అందుకు కావలసిన పదార్థాలు: తాజాగా తురిమిన కొబ్బరి 1 కప్పు, వేరుశనగలు ¼ కప్పు, నువ్వులు ¼ కప్పు, ఎండుమిర్చి 2 నుండి 3, జీలకర్ర 1 టీ స్పూన్, ధనియాలు 1 టీ స్పూన్, వెల్లుల్లి 4-5 రెబ్బలు, అల్లం 1 అంగుళం ముక్క, తురిమిన పచ్చిమామిడి 1 కప్పు, ఉప్పు రుచికి సరిపడా, బెల్లం 1 టేబుల్ స్పూన్, నూనె లేదా నెయ్యి 1 టేబుల్ స్పూన్, నీరు తగినంత, కొత్తిమీర ఆకులు ½ కప్పు. తయారు చేసే విధానం. స్టెప్ 1, మసాలా మిశ్రమాన్ని సిద్ధం చేయండి. ఒక పాన్లో నూనె లేదా నెయ్యిని తక్కువ మంటపై వేడి చేయండి. తర్వాత వేరుశనగలు మరియు నువ్వులను వేసి లేత గోధుమ రంగు వచ్చే వరకు వేయించండి. ఆ తరువాత ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు మరియు వెల్లుల్లి రెబ్బలు వేసి మసాలాల వాసన వచ్చి వెల్లుల్లి కొద్దిగా గోధుమ రంగులోకి మారే వరకు వేయించండి. స్టెప్ 2, తాజా పదార్థాలను కలపండి. ఇప్పుడు తురిమిన కొబ్బరి వేసి 1 నిమిషం పాటు వేయించండి. తొక్క తీసి తురిమిన పచ్చిమామిడి మెత్తబడే వరకు ఉడికించాలి. చివరగా కొత్తిమీర ఆకులను వేసి 1 నిమిషం పాటు వేయించి దించేయండి. స్టెప్ 3, పేస్ట్గా రుబ్బండి. ఈ మిశ్రమం పూర్తిగా చల్లబడిన తర్వాత దానిని బ్లెండర్ లేదా ఫుడ్ ప్రాసెసర్లోకి మార్చండి. ఉప్పు మరియు బెల్లం జోడించి మెత్తని పేస్ట్లా రుబ్బండి. అవసరమైనంత నీరు వేసి మీకు కావలసిన చిక్కదనాన్ని సర్దుబాటు చేసుకోండి. స్టెప్ 4, ఐచ్ఛికంగా తాలింపు పెట్టండి. మరింత రుచి కోసం ఒక చిన్న గిన్నెలో 1 టీ స్పూన్ నూనె వేడి చేయండి. ఆవాలు, ఎండుమిర్చి మరియు కరివేపాకు వేయండి. ఆవాలు చిటపటలాడే వరకు వేయించి ఈ తాలింపును చట్నీపై పోసి బాగా కలపండి. చట్నీని ఒక సర్వింగ్ బౌల్లోకి మార్చి తాజా స్నాక్గా లేదా సైడ్ డిష్గా వడ్డించండి. ఈ రెసిపీని రిఫ్రిజిరేటర్లో కొన్ని రోజులు నిల్వ చేసుకోవచ్చు, కానీ తాజాగా ఉన్నప్పుడే రుచిగా ఉంటుంది. మీ రుచికి అనుగుణంగా కారం మరియు తీపిని సర్దుబాటు చేసుకోండి. అదనపు ఆరోగ్య ప్రయోజనాల కోసం ఇప్పుడు మేము చెప్పబోయే ఆకులను కూడా మీ చట్నీలో కలుపుకోవచ్చు. అయితే అతిగా తీసుకోకుండా జాగ్రత్తగా వేయించండి. అవేంటంటే పాలకూర ఆకులు, మునగ ఆకులు, మెంతి ఆకులు, బ్రహ్మి ఆకులు, పుదీనా ఆకులు. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Happiest Health Telugu YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.